హలో ఫ్రెండ్స్, నమస్తే. Shobhayamanamu ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఇంట్లో మిరపకాయల కూర తయారు చేసుకుందాం. చాలా ఈజీగా తయారు చేస్తాను, చూడండి. మిరపకాయల కూరకు కావలసిన పదార్థాలు: 10 మిరపకాయలను తీసుకొని మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను. నువ్వుల పొడి హాఫ్ కప్పు, తగినంత ఉప్పు, ఆవపొడి 2 స్పూన్లు, వెల్లుల్లి ఒక 10 తీసుకున్నాను, జీలకర్ర పొడి కొద్దిగా, పసుపు కొంచెం, కొద్దిగా ధనియాల పొడి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసాను. మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను. కొద్దిగా నూనెలో వేగాలంటే ఉప్పు వేస్తున్నాను. పసుపు, మిరపకాయలు వేగినవి, ఎల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకుందాం. నీళ్ళు వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు మనము నువ్వుల పొడి వేసుకుందాం, ఆవాల పొడి, ధనియాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి కొద్దిగా. దీంట్లో పులుసు కూడా వేసుకుంటారు కానీ నేను వేయలేదండి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. మిరపకాయల కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కమ్మనైన మిరపకాయల కూర రెడీ. అన్నంలోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.